So welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి బెంగళూరులో మేము విధాన సౌధ అలాగే హైకోర్టు చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. కబ్బన్ పార్క్ ఏరియా పక్కనే ఉంటుంది. మీరు షార్ట్లో చూసే ఉంటారు కదా, బట్ షార్ట్లో మీకు కొంచెమే కనిపిస్తుంది, వీడియోలో కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది కదా. బట్ నాకైతే ఆత్రం ఆగదు, సో అందుకే మీకు ముందే షార్ట్లో పెట్టేశాను అనమాట వెళ్ళగానే. సో చాలా బాగుంటుందండి, వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడడానికి, ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్కి చాలా చాలా బాగుంటుంది. లోపలికైతే వెళ్ళడానికి అలో లేదులేండి, ఎందుకంటే విధాన సౌధ, రాజ్యసభ వీటిలోకి ఏంటంటే మనకు ఏదో ఒక ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళ పర్మిషన్ లెటర్ కానీ, లేదంటే ఒక ఐడి కార్డ్ కానీ అలాంటిది ఏదో ఉండాలంట. అలా ఉంటేనే లోపలికి వెళ్ళడానికి మనకు అలో చేస్తారు. ఫైనల్గా అయితే బయట నుంచి చూసి మనం ఆనందించడమే. చూసారు ఎంత పెద్దదో. నాకైతే ఇది చూడగానే ఏదో పురాతన కాలంలో ఉన్న కట్టడాల్లాగా అనిపిస్తుందండి. సో డైరెక్ట్గా అంటే మనము టీవీలో, న్యూస్లో అట్లాంటప్పుడు చూడడమే తప్ప డైరెక్ట్గా వెళ్ళి చూసింది లేదు కదా. సో అందువల్ల ఇంత పెద్దదా అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా అక్కడ మనకు ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా అక్కడే ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే మా హస్బెండ్ మనకు పెళ్లి చూపులు ముందు ఫొటోస్ పంపుతారు కదండి. సో ఇక్కడ తీసుకున్న ఫొటోస్ అయితే మా హస్బెండ్ పంపారనమాట. ఇక్కడ సిల్లీ విషయం ఏంటంటే పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత పంపారు ఫొటోస్ అనేవి. ముందు పంపుతారు, ఆ అబ్బాయిని చూస్తాం, నచ్చితే మనము ఓకే అనుకుంటాం కదా. బట్ అలా కాదు, పెళ్లి చూపులు అయ్యాక ఫొటోస్ అయితే మాకు వచ్చాయి. సో ఇక్కడ ఫొటోసే అనమాట అవైతే. సో నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా అవే గుర్తొస్తాయి. మా హస్బెండ్ అప్పుడు ఇక్కడ దిగిన ఫొటోస్ పంపారు కదా అనేసి అవి గుర్తు చేసుకుంటూ ఉంటాం అనమాట మేమైతే. సో ఇక్కడ ఒక ఫోటో కూడా తీయించుకున్నాం మళ్ళీ మేము. సో ఇన్ కేస్ ఒకవేళ బెంగళూరు నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతే గుర్తుగా ఉంటుంది కదా అనేసి తీపించుకున్నాము. సో మా తోడుకోళ్ళ వాళ్ళు మేము కలిపి ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీపించుకున్నాం అనమాట. ఊటీ వెళ్ళాక లాస్ట్ ఇయర్ అలాగే తీపించుకున్నాం, ఈ ఇయర్ మళ్ళీ తీపించుకున్నాను అనమాట. సో నాకెందుకో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక ఫోటో తీయించుకుంటే అదొక గుర్తుగా ఉంటుంది కదా అనేసి నాకు ఎక్కువగా ఇష్టపడతానండి. అంటే అక్కడికి వెళ్ళి చూసామంటే చూసాం కాదు, ఒక ఫోటో తీయించుకుంటే సో మనం అప్పుడు అక్కడికి వెళ్ళాము, అప్పుడు ఇలా ఉన్నాం కదా అన్న ఒక మెమరీ ఉంటుంది కదా తర్వాత చూసుకోవడానికి అనేసి నేను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. బట్ చాలామంది మా హస్బెండ్ కానీ చాలామంది ఫోన్లో ఉంటాయి కదా మళ్ళీ ఎందుకు అన్నట్టుగా అంటూ ఉంటారు. బట్ నేనైతే ఒక అంత ఖర్చు పెట్టి అక్కడికి వెళ్తాం కదా, ఒక 100-150 రూపీస్ అయితే ఒక ఫోటో వస్తుంది. ఎంత ఫోన్లో ఉన్నా మనం ఒక పెద్ద ఫోటో ప్రింట్ తీపించుకునేది వేరు కదా. సో నేను అలా థింక్ చేస్తానమాట. ఇదైతే హైకోర్టు అనమాట, Karnataka High court అండి. మనకు ప్రతి స్టేట్కి ఒక హైకోర్టు ఉంటుంది కదా, ఇక్కడ ఇది Karnataka High court అనమాట. సో దీని లోపల కూడా మనకు అలో అయితే ఉండదు, ఎవరైతే స్టాఫ్ ఉంటారో వాళ్ళకి మాత్రమే అలో ఉంటుంది అనమాట, హైకోర్టు కదా. సో మనకి ఈ హైకోర్టులోంచి మనము కొంచెం ఇలా తిరిగామంటే కబ్బన్ పార్క్లోకి వచ్చేయచ్చు అనమాట. అలా కూడా రావచ్చు, ఎటు సైడ్ నుంచి అయినా ఎంట్రీ అయితే ఉంటుందండి, ఆపడం అట్లా ఏమీ ఉండదు, మెయిన్ గేట్ నుంచి రావాలని ఏమీ ఉండదు. సో మన కబ్బన్ పార్క్ ఏరియాలోకి ఈ విధంగా హైకోర్టు అయితే కనిపిస్తుంది. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా వాడు చూసారా ఎలా ఫోజులు ఇస్తున్నాడో. సో వాడు కూడా ఇది వరకు అసలు ఫోటో అంటేనో వీడియో అంటేనే తెగ సిగ్గుపడిపోయేవాడు అండి. నిజంగా ఒక ఫోటో తీస్తుంటే నేల చూపులు చూడడం, లేదంటే కళ్ళు పైకి పెట్టడం ఇలా చేసేవాడు.
ఇప్పుడు నేను వీడియోస్ తీసి తీసి వాడికి కూడా అలవాటు అయిపోయి తెగ ఫోజులు ఇస్తున్నాడు అనమాట. వాళ్ళ పెదనాన్ని వాళ్ళు దిగుతూ ఉంటే వాళ్ళని చూసి వాళ్ళ పెదనాన్ని కాపీ కొడుతూ ఉన్నాడు అనమాట ఫోజులు కూడా. ఇక్కడ చూసారా, అలా తీయి ఇలా తీయి, నేను అసలు నన్ను వీడియో తీసుకొని ఇవ్వట్లేదు అనమాట. మా హస్బెండ్ని నేను తీస్తూ ఉంటే నువ్వు వెళ్ళు మమ్మీ నేనే తీసుకోవాలని చెప్పి నన్ను తోసేస్తున్నాడు ఏకంగా. మొత్తంగా తీసేసుకున్నాము. ఇక్కడ కూర్చొని చక్కగా ఆడుకుంటూ ఉన్నామండి. సో మోస్ట్ ఆఫ్ ఈ క్లిప్స్ వచ్చేసి చాలా వరకు నేను షార్ట్స్కే తీసాను అనమాట క్లిప్స్ అనేవి. సో బట్ ఒక్క నిమిషం లోపు షార్ట్స్లో నేను ఇంత మీకు చూపించాలంటే చూపించలేను కదా. సో అందువల్ల ఆ షార్ట్స్ని ఇక్కడ వీడియోలో అయితే కొన్ని మీకు పెడుతూ ఉన్నాను. అలాగే మాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లు నేను ఇక్కడ అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఆ రోజైతే. ఇక్కడ ఏంటంటే చాలామంది స్కూల్ నుంచి పిల్లల్ని సరదాగా విజిటర్స్ లాగా పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారు కదండి పిక్నిక్కి, అలాగా అలా కూడా చాలామంది తీసుకొస్తున్నారు. మనకు ప్లే ఏరియా బాలభవన్ ఏరియా ఉంది కాబట్టి అక్కడ కూడా చక్కగా టీచర్స్ అంతా ఉండి పిల్లల్ని ఆడిపిస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా హైకోర్టు ఇదంతా కూడా పిల్లలతో చూపిస్తున్నారు. అలాగే ఒకరైతే మామూలుగా వీళ్ళు క్లాసికల్ డ్యాన్స్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, తనకైతే అక్కడ ఒక ఫోటో షూట్ కూడా జరుగుతూ ఉండింది, మేము వెళ్ళినప్పుడు చూశాను. సో అంతేకాదండి చాలా మంది పేర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, లవర్స్, ఇలా చాలా మంది ఉంటారనమాట. మనకు అక్కడ అంత పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది స్పెండ్ చేయడానికి. బాలభవన్కి మనకి ఎంట్రీ ఫీ ఉంటుంది కానీ నార్మల్ కబ్బన్ పార్క్లో మనకి ఎలాంటి ఎంట్రీ ఫీ ఉండదు. ఎక్కడైనా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, ఈవినింగ్ వరకు ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఫుడ్ అది మనం చక్కగా క్యారేజ్ అది చేసుకెళ్ళిపోయినా సరే ఒక చాప అనేది పెట్టుకుని వెళ్ళామంటే ఎక్కడైనా చక్కగా చెట్ల కింద పరుచుకొని కాసేపు హ్యాపీగా ఈవినింగ్ వరకు ఆ పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ స్పెండ్ చేయొచ్చు. హ్యాపీగా ఫుడ్ కూడా అక్కడే తినొచ్చు అనమాట. సో ఇదే హైకోర్టు ఏరియా. ఫుల్గా అప్పుడే చాలా మంది లాయర్స్ అంతా కూడా బయటంతా ఉన్నారనమాట. కొంచెం హడావిడిగానే ఉంది, హైకోర్టు అంటేనే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, సో అలా హడావిడిగా ఉందన్నమాట. ఎందుకో తెలియదండి, కోర్టుకు కానీ పోస్ట్ ఆఫీస్కి కానీ ఎక్కువగా కలెక్టర్ ఆఫీసులు కానీ ఎక్కువగా రెడ్ కలర్ పెయింట్ వేస్తారు కదా. నేను ఆంధ్రాలో అనుకున్నాను, ఇక్కడ కర్ణాటకలో కూడా మనం ఎక్కడున్నా సరే ఇలా రెడ్ కలర్లో ఉన్నాయి అంటే అవి గవర్నమెంట్కి సంబంధించినవి ఏవో ఉంటాయి అనేసి మనం ఈజీగా బండ గుర్తు పెట్టేసుకొని గుర్తు పెట్టేసుకోవచ్చు కదా. సో నేను కూడా అలాగే అనుకుంటూ ఉంటాను. ఇక్కడ మా వాడు చూసారా, గేట్ ఎక్కేసి గేట్ దిగేసి రకరకాలుగా ఫొటోస్ పోజులు అయితే ఇస్తున్నాడండి. మేము కూడా ఫస్ట్ టైం షాక్ అయ్యామన్నమాట, ఈడు ఇన్ని ఫోజులు ఇస్తున్నాడా అని. అసలు యాక్చువల్గా అసలు ఫోజులు ఇవ్వడు వాడు ఫొటోస్కి వీడియోస్. అది చూసారా, నన్ను ఎలా తోసేస్తున్నాడు, నువ్వు వెళ్ళు నేను ఫొటోస్ తీసుకోవాలి నువ్వు వెళ్ళు అని చెప్పి నన్ను తోసేస్తున్నాడు అనమాట ఏకంగా. సో ఇక్కడ చూసారా, ఇదంతా మనకు చుట్టూ కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. నిజంగా బెంగళూరులో క్లైమేట్ చల్లగా ఉండడానికి మెయిన్ రీజన్ చెట్లేనండి. ఎక్కువగా చెట్లు ఉంటాయి, ఎక్కువగా పార్క్స్ ఉంటాయి. ప్రతి ఒక్క ఏరియాకి ఒక పార్క్ అయితే కంపల్సరీగా ఉంటుంది అనమాట. సో అందుకే ఎక్కువ ఎండ రాదు. మోస్ట్ ఎండ వచ్చినా కూడా ఈవినింగ్ అంతా మళ్ళీ వర్షం అయితే చిన్న చినుకులైనా పడిపోతూ ఉంటాయన్నమాట. అంత క్లైమేట్ అంత బాగుంటుంది బెంగళూరులో. బట్ ఎక్కువ చల్లగా ఉన్నా తట్టుకోలేంలేండి.
బట్ క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంటుంది అనమాట, ఎక్కువ ఈ చెట్లు కారణంగానే. అలాగే పార్కుల్లో కూడా మనకు ఏరియాకు ఒక పార్క్ ఉంటుంది ఖచ్చితంగా. సో ఎంట్రీ ఫీ అనేది కూడా ఏమీ ఉండదండి పార్క్స్లోకి. సో నార్మల్గా మనకు మన ఆంధ్రాలో కానీ ఎక్కడైనా ఒక 10 రూపీస్ 20 రూపీస్ ఎంట్రీ ఫీ తీసుకుంటారు కదా పార్కులోకి అలా వెళ్ళడానికి. బట్ ఇక్కడ ఎంట్రీ ఫీ అనేది చాలా తక్కువ, ఏ పార్క్లో కన్నా మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. బట్ అక్కడ పర్టికులర్ టైంలో మాత్రమే మన పార్క్లో టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది. సో మా ఇంటి వెనకాలే ఒక పార్క్ ఉంది కదా, ఆ పార్క్లో అయితే మార్నింగ్ వాళ్ళు 4కే ఓపెన్ చేసేస్తారు. 4 to మనకు 9 or 10 వరకు ఉంచుతారండి. అలాగే ఈవినింగ్ వచ్చేసి 4కి స్టార్ట్ చేస్తారు, నైట్ 8 వరకు ఉంటుందన్నమాట. సో మనం ఎంతసేపు అయినా ఉండేసి రావచ్చు, హ్యాపీగా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా రకరకాలు అయితే ఉన్నాయి. బట్ బెంగళూరులో అతి పెద్ద పార్క్ ఏంటి అంటే ఈ కబ్బన్ పార్క్ అని అంటారండి. సో అందువల్ల ఎక్కువగా విజిటర్స్ అనేది ఈ కబ్బన్ పార్క్ తప్పకుండా విజిట్ చేస్తారు. పక్కనే ఉన్న విధాన సౌధ హైకోర్టు అనేది కూడా చూసుకుంటారనమాట. మనకు మూడు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి. అలాగే మనకు విశ్వేశ్వరయ్య మ్యూజియం కూడా కొంచెం ఒక ముందు స్టాప్లోనే మనకు ఉంటుంది. హ్యాపీగా మెజెస్టిక్లో దిగి ఒక మెట్రో ఎక్కేసామంటే చక్కగా విశ్వేశ్వరయ్య మ్యూజియం చూసుకుని అక్కడి నుంచి కొంచెం ముందుకు వాకబుల్ డిస్టెన్స్లో ఇవన్నీ చూసుకొని చక్కగా ఇంటికైతే రిటర్న్ అయిపోవచ్చు. అన్ని దగ్గర దగ్గరగానే ఉంటాయి. మెట్రో స్టేషన్కి అలా బయటికి రాగానే మనకు పార్క్ కనపడుతుంది. విశ్వేశ్వర మ్యూజియం కూడా అంతేనండి, మనకు దగ్గరగానే ఉంటుంది అనమాట. సో కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నేను ఇక్కడికి వెళ్ళడం అయితే సెకండ్ టైము ఈ కబ్బన్ పార్క్ ఇదంతా చూడడం. మ్యారేజ్ అయిన కొత్తలో అందరూ వస్తారు కదా, సో మమ్మల్ని ఇక్కడ ఫ్యామిలీ పెట్టినప్పుడు అందరినీ తీసుకువెళ్ళామన్నమాట. అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు, పెద్దగా పిక్స్ కూడా లేవన్నమాట. మళ్ళీ ఇప్పుడు తీయించుకున్నాము సెకండ్ టైం అయితే. తప్పకుండా బెంగళూరు వస్తే విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది చూడడానికి అయితే. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you.